Hi friends, welcome to my channel. మొన్న అయితే ఫ్లోరింగ్ అయితే లాగారనమాట. ఫ్లోరింగ్ అంటే మామూలుగా కింద రాళ్ళు వేసి సిమెంట్తో అలా రాసేసారు. ఇంక ఈ రోజు అయితే దర్చి కొడుతున్నారు మా ఆయన ఒక్కలే. ఎండ అయితే బాగా కాస్తుందండి, మామూలుగా లేదు ఎండ. వీడియోలో అంతగా కనిపించట్లేదు. కానీ ఇంటి దగ్గర ఎవరూ లేరు. అటువైపు పప్పు దినుసులు అవి ఆరబెట్టేసి ఉన్నాను అనమాట. ఇంకా పోనీలే నేను ఒకనైనా చేస్తాను అనేసి మా ఆయన ఒక్కలే చేస్తున్నారు. ప్రత్యేకంగా ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మా ఆయన మొన్న ఒక మాట అన్నారనమాట. మొన్నటి వరకు మిరియాలు కోయడానికి వెళ్ళారు కదా, మిరియాలు కోయడం అనేది చాలా కష్టమండి. ఇంచుమించు 60 అడుగుల చెట్లు ఉంటాయి. ఆ మిరియాలు ఎంత వరకు పైకి వెళ్తే అంతవరకు ఎక్కి కోయాలన్నమాట. ఆ టైంలోనే మా ఆయనకు అనిపించింది, ఓపికంతా పోయి కాళ్ళు చేతులు షేక్ అయిపోయి పైనుండి పడిపోతానేమో అని. అది అయిపోయిన 2 రోజుల తర్వాత నాతో చెప్తున్నారు, నేను ఎక్కడికి వెళ్ళినా ఏం పని చేసినా నాకు డేంజర్ అని అనిపించినా మీరు ఇద్దరే గుర్తుకొస్తారు అనేసి, నేను లేకపోతే మీరు ఇద్దరు ఏమైపోతారో ఎలా ఉంటారో అని అప్పుడు నాకు చెప్తున్నారు అనమాట. నాకైతే ఒక్కసారిగా కళ్ళలో నీళ్ళు తిరిగాయి, కానీ కంట్రోల్ చేసుకున్నాను. మా నాన్న కూడా మా గురించి ఆలోచించి ఉంటే ఇప్పుడు అందరం కలిసి హ్యాపీగా ఉండేవాళ్ళం మేము.